Achari gold company. వివరాల కోసం స్క్రీన్ పైన కనిపించే నంబర్స్కి కాల్ చేసేయండి.
Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ప్రస్తుతం తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణలపై హిందూవాదులు, భక్తులు ఆందోళన చెందుతున్నారు. కల్తీ ఆరోపణలపై విచారణ జరిపించి నిజ నిజాలు తేల్చి కల్తీకి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదంపై కొంతమంది సినీ తారలు, పొలిటికల్ లీడర్స్ కూడా స్పందిస్తున్నారు. ఇదే విషయంపై సూపర్ స్టార్ rajinikanthను అడిగితే సమాధానం చెప్పడానికి ఆయన ఆసక్తి చూపలేదు. రజనీ తన తాజా చిత్రం vettaiyaan ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగానే ఓ ఈవెంట్లో ఆయన పలువురు విలేకరులు vettaiyaan సినిమా గురించి పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలోనే అందులో ఓ విలేకరి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందంటూ ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై మీ స్పందన ఏమిటి అని ప్రశ్నించగా సారీ, నో కామెంట్స్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో Viral అవుతోంది. rajinikanth హీరోగా నటించి vettaiyaan అక్టోబర్ పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇటీవల సత్యం సుందరం ప్రీరిలీజ్ వేడుకలో పాల్గొన్న తమిళ నటుడు కార్తీ ఇప్పుడు లడ్డూ గురించి మాట్లాడకూడదు, సున్నితమైన అంశం అని యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పాడు. ఈ కామెంట్ సోషల్ మీడియాలో బాగా ప్రచారం కావడంతో ఏపీ డిప్యూటీ సీఎం నటుడు పవన్ కళ్యాణ్ ఆయన వ్యాఖ్యలపై పరోక్షంగా స్పందించారు. సనాతన ధర్మం విషయంలో సరదాగా మాట్లాడకూడదు, సినిమా నటులు ఈ అంశంపై హుందాగా మాట్లాడండి, లేకపోతే మౌనంగా కూర్చోండి. మీ మాధ్యమాల ద్వారా కామెడీగా మాట్లాడితే ప్రజలు క్షమించరు. లడ్డూ వివాదంపై జోకులేయకండి అని అంటూ పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో వెంటనే స్పందించిన కార్తీ ఈ విషయంలో తనను క్షమించాలని కోరిన సంగతి తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ టాలీవుడ్ సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ కలుద్దాం. And keep watching bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.